కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు చాలా మంది నేతలని మౌనం దాల్చేలా చేశాయి. వైసీపీకి బలమైన వాయిస్ గా నిలవటమే కాదు, గత ఐదేళ్ల పాటు రాజ్యాంగబద్ధమైన కీలక పదవిలో కొనసాగుతూ ప్రత్యర్థులని గడగడలాడించిన ఆ సీనియర్ నేత సైతం అదే కోవలో చేరిపోయారు. ఏంటాయన అసలు మాట్లాడట్లేదు, రాజకీయాలు వదిలేశారా అంటూ ప్రత్యర్థులతో సొంత పార్టీ వారు సైతం రకరకాలుగా మాట్లాడినా పట్టించుకోవట్లేదు. అయితే సడన్ గా ఇప్పుడు లైమ్ లైట్లోకి వచ్చేసి అందరికీ షాక్ ఇచ్చారు. అలా ఇలా కాదు, రేస్లో నుంచి తగ్గేదేలా అంటూ ఆయన ఇచ్చిన రీ ఎంట్రీ పొలిటికల్ వర్గాల్లో కలకలం రేకిస్తోంది. ఇంతకీ ఆయన ఎవరు, ఆయన వ్యూహం ఏంటి?
మౌనం వీడిన తమ్మినేని యాక్టివ్ పాలిటిక్స్ లోకి మాజీ స్పీకర్ తన మార్క్ చూపేందుకు రెడీ అవుతున్నారా? ఒంటరిగా కాదు, ఈసారి వారసుడితో వస్తున్నారా? ఆమదాల వలసలో మరోసారి తమ్మినేని రాజకీయం మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి ఎదురవడంతో కొన్నాళ్ల పాటు సైలెంట్ గా ఉన్న ఈ మాజీ స్పీకర్ పొలిటికల్ గా మళ్లీ యాక్టివ్ అయ్యారు. ఇప్పుడు నిజానికి ఆయన మౌనం చూసిన పార్టీ నేతలు, రాజకీయ ప్రత్యర్థులు రకరకాలుగా ఊహించేసుకున్నారు. తమ్మినేని సీతారాం ఇక రాజకీయాలకు రామ్ రామ్ చెప్పేస్తారని, మళ్లీ పోటీ చేసే అవకాశం లేదని తెగ గుసగుసలాడుకున్నారు. అయితే మౌనం ఎక్కడ అర్ధాంగీకారం అవుతుందేమో అనుకుని అలర్ట్ అయ్యారు ఈ మాజీ స్పీకర్. మళ్లీ నియోజకవర్గ పార్టీ వ్యవహారాల్లో తన మార్కు చూపించేందుకు సన్నద్ధమయ్యారు. అయితే ఈసారి ఒంటరిగా కాదు, తన తనయుడితో కలిసి యుద్ధానికి రెడీ అవుతున్నారు ఈ సీనియర్ నేత. నియోజకవర్గంలో ఇప్పటికే ఉన్న పార్టీ ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ని కాదని తన సొంత ఎజెండాతో ముందుకు వెళ్లేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. పోయిన చోటే వెతుక్కోవాలి అన్న బలమైన సంకల్పంతో మాజీ స్పీకర్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఉత్తరాంధ్రలో వైసీపీకి కీలక నేతల్లో తమ్మినేని సీతారాం ఒకరు. పార్టీలు మారినా రాజకీయంగా తన పట్టు మాత్రం కోల్పోలేదు. గతంలో టీడీపీ, ఆ తర్వాత పీఆర్పీలో పనిచేసిన ఆయన చివరకు జగన్ వెంట నడిచారు. టీడీపీ హయాంలో మంత్రిగా పనిచేసిన ఆయన వైసీపీ ప్రభుత్వంలో మాత్రం స్పీకర్గా రాజ్యాంగబద్ధమైన పదవిలో పనిచేశారు. రాజకీయాల్లో తమ్మినేని రూటే సపరేటు అన్నట్టుగా గుర్తింపు తెచ్చుకున్న ఈ మాజీ స్పీకర్ ఆముదల వలసలో తన మార్కు రాజకీయం నడిపించారు. గత కొన్ని దశాబ్దాలుగా తమ్మినేని ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఆయనకే దక్కేవి. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత ట్రెండ్ అంతా మారిపోయింది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తమ్మినేనిని ఆమదాల వలస నుంచి తప్పించి శ్రీకాకుళం పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నియమించారు. అయితే అదే సందర్భంలో ఆమదాల వలస నియోజకవర్గ ఇన్ఛార్జ్గా తన తనయుడు చిరంజీవి నాగ్కు అవకాశం ఇవ్వాలని తమ్మినేని జగన్ను అభ్యర్థించారు. అందుకు అంగీకరించని జగన్ చింతాడ రవికుమార్కు బాధ్యతలు అప్పగించారు. అధినేత నిర్ణయంతో అసంతృప్తికి లోనైన తమ్మినేని పార్టీతో అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారని ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో తన తనయుడికి అనారోగ్యంగా ఉండడం, హైదరాబాద్లో మేజర్ సర్జరీ జరగడం వెరసి తమ్మినేనిని కొన్నాళ్ల పాటు రాజకీయాలకు దూరంగా ఉండేలా చేశాయి అన్న ముచ్చట కూడా వినిపించింది. ఆ తర్వాత కూడా పార్లమెంట్ ఇన్ఛార్జ్గా ఉన్న తమ్మినేని నియోజకవర్గంతో గ్యాప్ మెయింటైన్ చేస్తూనే వచ్చారు. చింతాడతో పడక కొంతకాలం ఆమదాల వలసలో పార్టీ కార్యక్రమాలకు దూరంగానే ఉంటున్నారు తమ్మినేని.
శ్రీకాకుళం పార్లమెంట్ వైసీపీ ఇన్ఛార్జ్ హోదాలో జిల్లా కేంద్రంతో పాటు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని టెక్కలి, పలాస వంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్టీ కార్యక్రమాలకు హాజరవుతున్న సీతారాం తన పెద్దరికాన్ని చాటుకుంటున్నారు. కానీ సొంత అడ్డా అయిన ఆమదాల వలస వైపు మాత్రం కన్నెత్తి కూడా చూడడం లేదు. ఇక్కడ ఇన్ఛార్జ్ చింతాడ రవితో కలిసి ఏ కార్యక్రమంలోనూ వేదికను పంచుకోవడం లేదు సీతారాం. దీంతో ఆయనకి ఆమదాల వలస దూరమైనట్టే అన్న ప్రచారం బాగా జరిగింది. అది నిజమే అన్నట్టుగా ఆయన మౌనం వహిస్తూ వచ్చారు. అయితే సడన్ గా పందా మార్చిన ఈ మాజీ స్పీకర్ పొలిటికల్ గా అందరినీ ఆశ్చర్యపరిచారు. ఎవరి మీదో కోపంతో సొంత నియోజకవర్గంలో తాను స్తబ్దుగా ఉండడం వల్ల లాభమేమీ ఉండదన్న ఆలోచనకు తమ్మినేని వచ్చినట్టుగా తెలుస్తోంది. తాను సైలెంట్ గా ఉంటే ప్రత్యర్థులకు జరుగుతున్న ప్రచారానికి మరింత బలం చేకూరుతుందని భావిస్తున్న సీతారాం ఇప్పుడు మళ్లీ లైమ్లైట్లోకి వచ్చేశారు. అయితే ఈసారి సింగిల్ గా కాదు, తన కొడుకు చిరంజీవి నాగ్తో కలిసి పొలిటికల్ గా హడావిడి చేస్తున్నారు తమ్మినేని. చేజారిపోయిన ఆమదాల వలసలో మళ్లీ పట్టు దక్కించుకునేందుకు బలమైన వ్యూహంతో ముందుకు వస్తున్నారు. ఇన్ఛార్జ్ చింతాడ రవితో సంబంధం లేకుండా దూసుకెళ్తున్నారు ఆయన. అందులో భాగంగానే ఇటీవలే వైసీపీ జిల్లా నూతన కార్యవర్గంలో పదవులు పొందిన వారికి ఆమదాల వలసలో చిరు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిన తమ్మినేని చింతాడ రవిని మాత్రం ఆహ్వానించకపోవడం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. ఇటీవలే వైఎస్ఆర్ జయంతిని కూడా బల ప్రదర్శనకు అస్త్రంగా వాడుకున్నారు తమ్మినేని. నియోజకవర్గ ఇన్ఛార్జ్ రవికుమార్తో కలిసి వెళ్లకుండా తన తనయుడితో కలిసి బలం బలగం చూపించే ప్రయత్నం చేశారు తమ్మినేని. పట్టణంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి తన రూటే సపరేట్ అని మరోసారి చాటి చెప్పారు. ఇక పార్టీని దూకుడుగా ప్రజల్లోకి తీసుకువెళ్తామంటూ తమ్మినేని తనయుడు ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించడం పరిస్థితిని స్పష్టం చేస్తోంది. మొత్తానికి తమ్మినేని మరోసారి తన అడ్డాలో తొడగొట్టేందుకు సిద్ధమయ్యారు. రేసులో ఉన్నామని చాటుకోవడం ద్వారా తన తనయుడికి అవకాశం దక్కకపోతుందా అన్నది తమ్మినేని సీతారాం ఆలోచనగా తెలుస్తోంది. అయితే ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ తమ్మినేని చర్యలతో లోలోపలే మదనపడుతున్నారట. సీనియర్ నాయకుడిగా గౌరవిస్తూ తమ్మినేనిని కలుపుకుని వెళ్లేందుకు ఎంత కృషి చేస్తున్నా ఆయన ఆ అవకాశం ఇవ్వడం లేదని అనుచరుల దగ్గర, పార్టీ పెద్దల దగ్గర వాపోతున్నారట చింతాడ రవి. ప్రతి కార్యక్రమానికి ముందు సలహాలు సూచనలు తీసుకోవాలనుకుంటున్నా తమ్మినేని కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని బాధపడుతున్నారట. మొత్తానికి ఎవరి బాధ వారిదే అన్నట్టుగా ఉంది ఆమదాల వలసలో వైసీపీ పరిస్థితి. మరి హైకమాండ్ ఈ సిట్యుయేషన్ ని ఎలా హ్యాండిల్ చేస్తుందో చూడాలి.